ముందుగా మహనీయులను స్మరించుకుంటూ ఈనాటి సాహు మహారాజ్ గారి కార్యక్రమాన్ని ముందు పెట్టుకొని విద్యార్థి సంఘ నాయకులుగా మరియు మనం ఏదైతే మన ముందు తరం వాళ్ళు పార్టీగా బహుజన్ సమాజ్ పార్టీతో ర్యాలీ అవుతున్నటువంటి నాయకులకు, అలాగే యూనివర్సిటీ నుంచి పిహెచ్డి స్కాలర్స్గా వచ్చినటువంటి నాయకులకు, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, Bahujan Student Federation of India విద్యార్థి యువ నాయకులందరికీ కూడా జైభీములు తెలియజేస్తూ ఉన్నాను. మిత్రులారా, ఈ దేశంలో అనేక పార్టీలు SC, ST, BC, Muslim minority సామాజిక వర్గాలకు సంబంధించి వీళ్ళ ప్రజలకు సంబంధించి ఏదైతే ఇప్పుడు చెప్పినటువంటి సామాజిక వర్గ ప్రజలు ఎవరైతే ఉన్నారో మన అందరి సామాజిక వర్గాల నుంచి ప్రజల ఓట్లను దండుకొని అనేక పార్టీలు ఏర్పడినాయి. ఆ పార్టీలు ఎజెండా ఈ దేశంలో ఆది భారతీయులుగా ఉన్నటువంటి మనకు మనల్నందరినీ కూడా సర్వ హక్కులు లోపింపబడి మనము కనీస వసతులు లేకుండా నివసించే విధంగా దుర్భర పరిస్థితుల్లో ఉండే విధంగా చేయటమే ఆ పార్టీల యొక్క లక్ష్యం. కానీ కొన్ని శతాబ్దాల వరకు kanshiram సాబు పార్టీని నిర్మించే వరకు కూడా మనకు ఒక సొంత పార్టీ లేదు. కానీ మెజారిటీ ఈ దేశ జనాభాలో 80 నుంచి 90% జనాభా కలిగినటువంటి ప్రజలం మనం. కానీ మనకు ఒక పార్టీ లేదు. కేవలం ఓట్ బ్యాంక్ మాత్రమే మనల్ని వాడుకుంటూ మన చరిత్రను మనకు తెలియకుండా చేస్తూ మన విద్యార్థి లోకాన్ని, మన పూర్వీకులను, మన మెదడులో కనీసం మహనీయుల ఫోటోలను గుర్తుపెట్టే విధంగా కూడా, వారి చరిత్రను తెలుసుకునే విధంగా కూడా లేకుండా మనల్ని పాలిస్తూ పరిపాలిస్తూ వస్తున్నారు. మరి ఇలాంటి సందర్భాలలో మనకంటూ ఒక విద్యార్థి సంఘం ఉండాలి. ఆ విద్యార్థి సంఘం రాజకీయ పునాదులను వేసే విధంగా ఉండాలి. మరి ఆ రాజకీయ పునాదులు మహనీయుల త్యాగాలపైన నిర్మించే విధంగా ఉండాలని ఒక విద్యార్థి సంఘాన్ని మనకంటే ముందు చాలామంది ఆలోచించి వాటిని మధ్యలోనే తుంగలో దొక్కి బయటికి పోయి రాజకీయ గడిపినటువంటి నాయకులను కూడా మనం ఇదే యూనివర్సిటీ నుంచి చూసాం. కానీ గతంలో జరిగినటువంటి నాయకులు చేసిన తప్పిదాలు మనం చేయకుండా ఒక సిద్ధాంత భూమికి మీద విద్యార్థి సంఘాన్ని నడపాలని మన జాతీయ కోఆర్డినేటర్ karunakar గారు ఒకానొక సందర్భంలో సుమారు ఒక 10 సంవత్సరాల క్రితం ఖమ్మంలో కలిసి, అన్నా ఇట్లుంది పరిస్థితి ఇట్లా అంటే bsfi విద్యార్థి సంఘాన్ని ఏర్పాటు చేసి తద్వారా మన శక్తి మేరకు విద్యార్థుల్లో మహనీయుల చరిత్రను చెప్పుకుంటూ ముందుకు పోతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు మనమందరం ఇక్కడికి వచ్చిన వాళ్ళందరం కూడా మనం ఒక గొప్ప సంకల్ప దృష్టితో వచ్చామని నేను ఫీల్ అవుతా ఉన్నాను. దాన్ని ఎవరికి వారు దయచేసి నిలబెట్టవలసిందిగా కోరుతా ఉన్నాం. అంటే నిలబెట్టడం అంటే మనము ఏదైతే నేర్చుకుంటామో, మహనీయుల గురించి ఏదైతే నేర్చుకుంటామో నేర్చుకున్న దాన్ని మన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్కి అందరికీ చెప్పి సమాజాన్ని నిర్మించటమే, సంఘాన్ని బలోపేతం చేయటమే మన పని. మన ముఖ్య ఉద్దేశం ఒక కొత్త తరంలో ఒక రాజకీయ నాయకుల్ని కొత్త తరానికి అందించే పని మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి అంటే విద్యారంగ సమస్యలపైన పోరాడుతూనే మనం ఉండే హాస్టల్స్లో కావచ్చు, మనం ఉండే కాలేజీలో కావచ్చు, ఇవాళ అనేక సమస్యలతో రాష్ట్రం కొట్టుమిట్టాడుతూ ఉంది. Not only Telangana, అన్ని రాష్ట్రాలు కూడా అదేవిధంగా ఉన్నాయి. అందుట్లో మన రాష్ట్రంలో కనీసం గురుకులాల్లో ఉన్నటువంటి గురుకులాలకు అద్దె భవనాలలో గురుకులాలను నడుపుతూ ఉన్నారు. కనీసం అక్కడ అద్దె భవనం అంటే వాడు దేనికోసమో కట్టుకొని ఉంటాడు. ఆ కట్టుకున్నటువంటి గురుకులంలో పడుకోవడానికి జాగలేక, చదువుకోవడానికి జాగలేక మురికి కాలువలలో చుట్టుపక్కల మురికి కాలువలు తలపిస్తూ ఉన్నాయి. అలాంటి జాగాలలో గురుకులాలు నడిపిస్తూ ఉన్నారు. ఇక ప్రభుత్వ స్కూళ్ళకు వస్తే ఈ రోజు వరకు పుస్తకాలు రానటువంటి పరిస్థితి, 30 to 40% పుస్తకాలు రానటువంటి పరిస్థితి, పిల్లలకు యూనిఫామ్లు ఇవ్వనటువంటి పరిస్థితి. అంటే ఈ స్కూళ్ళల్లో, ఈ గురుకులాలలో మెజారిటీగా ఏ సామాజిక వర్గాల పిల్లలు చదువుతారు? ఇక్కడ కూర్చున్నటువంటి మన అందరి సామాజిక వర్గాల పిల్లలు మాత్రమే, మన bahujan సామాజిక వర్గాల పిల్లలు మాత్రమే అక్కడ చదువుకుంటారు. సో మరి వాటి మీద పోరాటం చేయాల్సినటువంటి బాధ్యత ఎవరికున్నది? మనకే కదా. మరి ఇప్పుడు ఇక్కడ పిహెచ్డీలు చేస్తూ, డిగ్రీలు చేస్తూ, లా చదువుకుంటూ ఉన్నటువంటి మనకే సోయి లేకపోతే మరి మన పిల్లల గురించి ఎవరు ఆలోచించాలా? రాష్ట్రంలో ప్రధానమైనటువంటి సమస్య ఇప్పుడు మన సామాజిక వర్గాల పిల్లలు చదువుకోవడానికి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్లో కొన్ని సీట్లు ఇచ్చారు లాటరీ పద్ధతి ద్వారా. వాటికి 2 సంవత్సరాల నుంచి 217 కోట్ల రూపాయల డబ్బులు ప్రభుత్వం ఇప్పటికి ఇవ్వకపోతే పిల్లల్ని తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి మన అక్క పిల్లోడో, మన చెల్లి పిల్లోడో, లేకపోతే మన పిన్ని తమ్ముడో, పిన్ని కొడుకు తమ్ముడో ఎవరో ఒకళ్ళు చదువుకునే విద్యా సంస్థలలో ఉంటారు. వాళ్ళ కోసం పోరాటం చేస్తూ, చరిత్రని అధ్యయనం చేస్తూ, విద్యారంగ సమస్యలపైన పోరాటం చేస్తూ ఈ ఉద్యమాన్ని మునుముందుకు తీసుకుపోయే బాధ్యత మన అందరి మీద ఉందని తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ అందరికీ ప్రత్యేక జై భీములు తెలుస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.